ఇక BRS అధినేత కేసీఆర్ ఆరోపణలను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తోసిపుచ్చారు. కేసీఆర్ హయాంలో ఇచ్చిన జీవో ప్రకారమే కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశానని తెలిపారు. కృష్ణా జలాల కోసం ట్రైబ్యునల్లో గట్టిగా పోరాడుతున్నామని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో కంటే కేసీఆర్ పాలనలోనే ఏపీకి కృష్ణా జలాలు ఎక్కువ వెళ్లాయని ఆరోపించారు. కేసీఆర్, జగన్ కలిసి రాష్ట్రానికి అన్యాయం చేయాలని చూశారన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపించిన తర్వాత ఆ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కాల్వలకు కేసీఆర్ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని స్పష్టం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా కేసీఆర్ హయాంలో ఒక్క ఎకరా ఆయకట్టుకు కూడా నీరు ఇవ్వలేదని మండిపడ్డారు.
నలభై ఐదు టీఎంసీలు మేము తగ్గించి ఉపయోగించినవాట. మేమేదో కేంద్రానికి ఒప్పుకున్నామట, కేంద్రం ఏదో అని చేసినట్టు. మేము కేసీఆర్ గారు ఇటువంటి పచ్చి అబద్ధాలు మీరు మాట్లాడడం ఇది సరైనది కాదు. నేను రాసిన రెండు లేఖలు కూడా వాళ్ళు ఏ విధంగానైతే జీవో ఇచ్చిండ్రో వాళ్ళు ఉన్నప్పుడు నలభై ఐదు టీఎంసీలు savings in minor irrigation first phase గా ఆమోదం, మరో నలభై ఐదు టీఎంసీలు గోదావరి వాటర్ డైవర్షన్ విషయంలో మరో నలభై ఐదు టీఎంసీలు, తొంభై టీఎంసీల కోసం మేము ఎప్పుడు కూడా కేంద్రంతో కొట్లాడినాం. మీకంటే కృష్ణా నదీ జలాలు రక్షించుకోవడంలో మేము చాలా సమర్థవంతంగా ముందుకు పోయామని చెప్పి మనం చేస్తున్నాం. ఇట్లా ఉట్టిగా అబద్ధాలు చెప్పి ఏదో ఉద్యమం చేయమంటే ఉద్యమం కాదు కేసీఆర్ గారు. ఇరిగేషన్ సెక్టర్ ని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని సర్వనాశనం చేసింది మీరు. ముందు క్షమాపణ చెప్పండి.